Hello everyone, welcome to Uttam's Academy, turning point Kadapa. మరి AP high court, district high court జాబ్కు సంబంధించి అప్డేట్ గురించి ఈ యొక్క వీడియోలో మనం చూడబోతున్నాం. మరి మనకి ఈ యొక్క ప్రాసెస్ ఏ లెవెల్లో ఉంది, నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతా ఉంది, ఎంత వేకెన్సీ రాబోతుంది, ఖచ్చితంగా ఎప్పుడు వస్తుందని చాలామంది క్వశ్చన్ అడుగుతున్నారు అనమాట. సార్ మీరు ఖచ్చితంగా చెప్పండి అనేసి. మరి చాలా విషయాలన్నీ కూడా సిలబస్లో ఏమైనా మార్పులు చేర్పులు జరుగుతున్నాయా, మరి ఖచ్చితంగా డిసెంబర్లో రాబోతా ఉందా, ప్రజెంట్ డెవలప్మెంట్ ఏ విధంగా ఉన్నాయి, ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ యొక్క వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. మరి చూస్తే చాలామంది మిత్రులందరూ కూడా మనకి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా 18 ఇయర్స్ మొదలుకొని 49 ఇయర్స్ వరకు ఉండే వాళ్ళందరూ కూడా ఈ యొక్క కోర్టు జాబ్స్కి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క స్టెనోగ్రాఫర్స్కి అయితేనేమి, టైపిస్టులకి అయితేనేమి. సో మిగతా చోట ఎక్కడ కూడా ఈ యొక్క స్టెనోగ్రాఫర్స్కి, టైపిస్టులకి ఎస్ఎస్సిలో తప్పితే మిగతా మనకి స్టేట్ గవర్నమెంట్ అంతగా ఉపయోగపడరు. కానీ వాళ్ళందరూ కూడా ఎక్కువగా కోర్టు జాబ్స్ మీద డిపెండ్ అయి ఉంటారు అనమాట. ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు వస్తుందా అనేసి. సో వాళ్ళతో పాటుగా చాలామంది కోర్టుల్లో యొక్క కాంట్రాక్ట్ బేసిస్లో కూడా పనిచేస్తూ ఉంటారు. మరి ఇటువంటి భారీ నోటిఫికేషన్ అంటే దాదాపుగా 2000 పైచిలకు, అంటే 2000 తగ్గకుండా 3000 వరకు ఈ యొక్క వేకెన్సీస్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ఓపెన్ నోటిఫికేషన్ రాబోతూ ఉంది. ఎప్పుడు వస్తుంది సార్, మీరు ఎప్పుడు చెప్తున్నారు? నవంబర్ ఎండింగ్ అన్నారు, నవంబర్ ఎండింగ్ లేకపోతే డిసెంబర్లో అని చెప్పారు. డిసెంబర్ కూడా దాదాపుగా 10 డేస్ అయిపోవచ్చా, ఇంకా ఎప్పుడు వస్తుంది సార్ అని కొందరు అడుగుతున్నారు అనమాట. ఖచ్చితంగా మీరు చెప్పగలరా, చెప్పండి అంటున్నారు. సో మీకు అందరికీ సమాధానం చెప్తాను, నేను ట్రై చేస్తాను. అయితే ప్రజెంట్ ఏం జరుగుతోంది, మరి ఎందుకు ఇక నోటిఫికేషన్ లేట్ అనేది కాబోతా ఉంది అని అంటే, మరి ఫైల్ అయితే సిద్ధంగా ఉన్నట్టుగా తెలిసింది. సో జడ్జి దగ్గర, అంటే జడ్జి అని చెప్పలేము కానీ సుప్రీం హైకోర్టు చీఫ్ justice దగ్గర ఫైల్ సిద్ధంగా ఉంది యాక్చువల్గా. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే హయ్యర్ లెవెల్లో ప్రమోషన్స్ అన్నీ స్టార్ట్ అయినాయి. సో ప్రమోషన్ జరుగుతున్నాయి అన్నమాట ఇప్పుడు. అంటే లైక్ జూనియర్ అసిస్టెంట్లు కానీ, సీనియర్ అసిస్టెంట్లు కానీ, సెక్షన్ ఆఫీసర్స్ ఈ యొక్క లెవెల్లో ఆ యొక్క హయ్యర్ క్యాడర్, అంటే వీడు మన హయ్యర్ క్యాడర్, ఈ లెవెల్ మన హయ్యర్ క్యాడర్ అంటాం అంటే అందరూ కూడా తమ యొక్క ఎవరికైతే 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందో వాళ్ళ యొక్క అక్కడ పోస్టులను బట్టి, వాళ్ళ యొక్క అర్హతలను బట్టి, వాళ్ళ యొక్క ప్రమోషన్స్ను ఇవన్నీ బేస్ చేసుకొని వాళ్ళ యొక్క ప్రమోషన్స్ అయితే ఇప్పుడు జరుగుతున్నాయి అన్నమాట. మరి యొక్క భర్తీ ఎప్పుడు పూర్తవుతుంది అని అంటే, మరి మేబీ దీన్ని ఇంకొక 2 వీక్స్ తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ అయింది. అన్నీ ఇక హైకోర్టులు కానీ జిల్లా కోర్టులు కానీ ఈ కంప్లీట్ ప్రాసెస్ కావాలంటే ఇంకొక 2 వీక్స్ వరకు పట్టచ్చు అని మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనమాట. అంటే మేబీ ఇది ఇంకా ఈరోజు 10th అనుకోండి, సపోజ్ దగ్గర దగ్గర 10thకి వచ్చాం మనం, మేబీ ఇది ఇంకొక 2 వీక్స్ అయిపోవచ్చు. అంటే మేబీ 25th లోపల అయిపోయే అవకాశం అయితే ఉంది ఇవన్నీ కూడా. మరి ఖచ్చితంగా ఎప్పుడు వస్తుందో చెప్పండి అని కొందరు అడుగుతున్నారు అనమాట. మిత్రమా, నేను ఖచ్చితంగా పలానప్పుడు వస్తుందని చెప్పలేను, ఎందుకంటే నేను ఏం హైకోర్టు చీఫ్ జస్టిస్ నేనైతే కాదు.
అవునా కదా? సో కాబట్టి ఎవరైనా ఆ విధంగా చెప్తున్నారన్నా కూడా మీకు 100% వస్తుంది, 200% ఈ నెల రాబోతా ఉంది అని అంటే మాత్రం నమ్మగాకండి. సో చెప్పిన వాళ్ళు నేనైనా కానీ వేరే వాళ్ళు ఎవరైనా కానీ చెప్తే మేమందరం కూడా ఏమే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కాదు, లేదంటే హైకోర్టు చీఫ్ జస్టిస్ అయితే మనం కాదు. అది చెప్పిన మీరు నమ్మగాకండి. ఓకే, మీరేం చేయాలంటే ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ రావడం పక్కా. అది డిసెంబరా జనవరా అని చెప్పలేను, కానీ రావడం అయితే పక్కా, దీనిలో ఎటువంటి డోకా లేదు. కానీ సమయం అయితే మాత్రం చాలా తక్కువ ఉంటుంది, అని దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి ఎప్పుడైనా సరే. సో మా సైడ్ నుంచి మీకు ఏం చేస్తామంటే మేము అలర్ట్ చేస్తూ ఉంటాం, వస్తుంది అలర్ట్గా ఉండండి అనేసి. అంటే ఇక్కడ ఏమైతే జరుగుతున్నాయో ఆ యొక్క విషయాలు మీకు చెప్పగలమే కానీ ఎప్పుడు సంతకం పెడతారు సారు, ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది మనం చెప్పలేం కదా. ఓకే, సో అక్కడ ఎప్పుడు వస్తుంది అనేది నేను ఖచ్చితంగా నేను చెప్పలేను. ఎవరైనా అయితే చెప్పినా 100% 200% చెప్పినా మీరు నమ్మకండి. సో అవన్నీ నమ్మకోకుండా మీరు ఒక ప్లాన్లో అయితే ఉండండి, మాకు ఖచ్చితంగా వస్తుంది, నాది ఆ జాబిని మీరు ఉండండి. మరి ఎప్పుడు పూర్తవుతుంది యొక్క ప్రాసెస్ అని చెప్పడం జరిగింది. దాదాపుగా మనకు ఇంకొక 2 వీక్స్లో ప్రక్రియ స్టార్ట్ అవబోతుంది. ఆ ప్రక్రియ స్టార్ట్ అయిన తర్వాతనే కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా. సో ఇప్పుడు చెప్పింది ఏమంటే సిజేఐ గారు, హైకోర్టు సిజేఐ చెప్పింది ఏమంటే, ఏమంటున్నారంటే మీరు అన్నీ కూడా త్వరగా ఈ యొక్క ప్రమోషన్ చేసుకొని కంప్లీట్ డీటెయిల్స్ అంటే ఇంకా ఎంత వేకెన్సీ అంటే మొత్తం ఎంత వేకెన్సీ ఉన్నాయి, ఈ సర్దుబాటు తర్వాత ఎంత వేకెన్సీ, ఎంతమంది ఫిలప్ అవుతున్నారు, ఇంకెంత బ్యాలెన్స్ ఉన్నారు, సో వీటికి క్లియర్ కట్ నాకు వస్తే మనం నోటిఫికేషన్ ఇస్తాము అన్నట్లుగా అన్నారు అని మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఆ తర్వాత ఫుల్ వేకెన్సీస్ అంటే ఫుల్ డీటెయిల్స్తో కేటగిరీ వైజ్ డిస్ట్రిక్ట్ వైజ్ ఎంతెంత వేకెన్సీ ఉన్నాయో ఫుల్ డీటెయిల్స్ అడిగినారు అనేది మరి ఇప్పుడు వినిపిస్తున్నటువంటి సమాచారం అనమాట. ఓకే, డిపార్ట్మెంట్లో మీరు చూసాం లో లెవెల్ ప్రమోషన్స్ వచ్చేసి లాస్ట్ ఇయర్ సో 2023లో లో లెవెల్లో అంటే ఎవరైతే జాబ్ చేస్తున్నారో కాంట్రాక్ట్ బేసిస్లో చేస్తున్నారో వాళ్ళకు వచ్చేసి ఇలా తీసుకోవాలి, ఒక సబార్డినేట్స్ అయితేనేమి, తర్వాత రికార్డ్ అసిస్టెంట్గా అయితేనేమి ఇది తీసుకొని చెప్పడం జరిగింది. నోటిఫికేషన్ ఇచ్చారు, చాలా అప్లై చేశారు. ఆ తర్వాత కొందరు మళ్ళీ కోర్టుకు వెళ్ళడం వల్ల అది పూర్తిగా ఆగిపోయింది. ఆ తర్వాత ఏముందంటే లేదు, ఏదో పని చేస్తున్న కాంట్రాక్ట్ బేసిస్ చేస్తున్నారు, కాంట్రాక్ట్ బేసిస్లో వాళ్ళకు ఎగ్జామ్ కూడా ఏం అవసరం లేదు, వాళ్ళకైతే వాళ్ళు కూడా ఓపెన్లో ఎగ్జామ్ రాసుకోవాల్సిందే అని మనకు తీర్పు రావడంతో ఆ యొక్క ప్రక్రియ ప్రాసెస్ అయితే కంప్లీట్గా స్టాప్ అయిపోయింది. అందువల్లనే ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నాము వేకెన్సీ వస్తుంది నోటిఫికేషన్ అంటే ఈ యొక్క ప్రాసెస్ ఇక వీళ్ళది ప్రాసెస్ స్టాప్ అయింది కాబట్టి మరి అనేక వేకెన్సీ ఉన్నాయి కాబట్టి ఏది జిల్లా కోర్టులో అయితేనేమి హైకోర్టు విన్నాయి కాబట్టి ఈరోజు ఫిలప్ కాలేదు కాబట్టి అంత నెసెసిటీ అయితే ఉంది అనమాట. సో అందువల్లనే మనకు ఖచ్చితంగా ఓపెన్ నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. మరి కంప్లీట్ are full డీటెయిల్స్తో హైకోర్టు చీఫ్ జస్టిస్కు అడుగుతున్నారనమాట. ఇది రావడానికి మేబీ మనకు డిసెంబర్ ఎండింగ్ వరకు అయ్యే అయితే అవకాశం అయితే ఉంది.
మరి గతంలో కూడా మరి ఎందుకు మనకి ఇండికేషన్ అంటే గతంలో అంటే 2021లో కూడా ఏం జరిగిందంటే మనకు ఫస్ట్ ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాతనే ఓపెన్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. 22 తర్వాత అంటే ఇమ్మీడియట్గా వచ్చింది, మనకు 21, 21 వచ్చింది. నెక్స్ట్ ఇయర్ ఇమ్మీడియట్గా మనకు 2022లో వచ్చింది. 2023 ఇంకా రాలేదు. సో 2020 ఎందుకు రాలేదంటే మెయిన్ ఇక్కడ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్ వచ్చింది, అప్లై చేసుకున్నారు, ఎగ్జామ్ సమయానికి అది క్యాన్సిల్ అయిపోయింది అనమాట. సో తర్వాత ఇప్పుడైతే ప్రమోషన్ జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్ ఇది అయిపోయిన వెంటనే వచ్చే అవకాశానికి 100కు 100%గా ఉందన్నమాట. ఇది నోటిఫికేషన్ రావడానికి. అయితే ప్రమోషన్ ఎప్పుడు వస్తాయంటే మీరు కూడా జాయిన్ అయితే అనుకోండి, 3 ఇయర్స్ తర్వాత మీరు హయ్యర్ లెవెల్ కూడా మీకు ప్రమోషన్స్కి అర్హత ఉన్నది ఉంటుందన్నమాట. ఓకే, సో ఇప్పుడు ఏమవుతుంది మనకు ఇది అయిన తర్వాత యాక్చువల్ స్ట్రెంత్ ఎంత ఉండాలా, జిల్లా కోర్టు కానీ సబార్డినేట్ కోర్టు అంటే హైకోర్టు ఉంది కదా, తర్వాత ప్రజెంట్ స్ట్రెంత్ ఎంత ఉన్నారు యాక్చువల్గా, మరి ఆ యొక్క గ్యాప్ ఎంత ఉంది, అవన్నీ కూడా డీటెయిల్స్ వస్తే ఇమ్మీడియట్గా మనం లేట్ లేకుండా ఓపెన్ నోటిఫికేషన్ ఇస్తాము అనేసి ప్రపోజల్ అయితే ఉందన్నమాట. మరి మనకు వచ్చేది అయితే మాత్రం ఇప్పుడు ఖచ్చితంగా open notification only. So department పరంగా మనకు వాళ్ళకు సపరేట్గా ఇంకా ఎగ్జామ్ అనేది రాదనమాట. సో ఉన్న వేకెన్సీస్లోనే వాళ్ళకు కూడా ఒక పర్సంటేజ్ ఇచ్చేసి వాళ్ళు కూడా ఎగ్జామ్ రాసుకొని రావాల్సింది తప్పితే మరి ఓపెన్ అయితే మాత్రం ఖచ్చితంగా మనకుంది. మరి సిలబస్ లేదా ఎగ్జామ్ ప్యాటర్న్ చేంజెస్ అని ఉన్నాయంటే ప్రస్తుతానికి మాత్రం అటువంటి ప్రపోజల్ ఏమీ లేదు. సో మనకు 2022లో ఏమైతే సిలబస్ ఉందో, ఏమైతే ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే ఉందో, ఏమైతే ఈ యొక్క క్వాలిఫికేషన్స్ ఉన్నాయో అదే దాంతో యాజ్ it ఈస్గానే రాబోతున్నాయి. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి సార్ అదే మిత్రమా, ఫాలో the syllabus strictly. వాళ్ళు ఏమైతే ఇచ్చారో మీకు సిలబస్ 2022లో ఏమైతే ఇచ్చారో సిలబస్ అదే సిలబస్ ఇప్పుడు కూడా ఉండబోతా ఉంది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని దాన్ని పక్కన పెట్టుకొని అట్లే చదవండి. ఎక్కువ డెప్త్ అవసరం మీ గ్రూప్ 2 లెవెల్లో గ్రూప్ 1 ఊహించుకొని చదవద్దండి. మీకు వీలైతే మీ దగ్గరలో ఏదైనా కోర్టు ఉంటే అక్కడ యంగ్స్టర్స్ జాబ్ చేస్తూ ఉంటే వాళ్ళపై అడగండి. మీరు సీనియర్స్ అడగకండి, వాళ్ళు అడిగితే వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ సరిగా ఉండదు. ఎవరైతే 2021లో కానీ 2022లో కానీ ఒకరోజు టైం వేసినా పర్లేదు మిత్రమా, మీకు జాబ్ అంటే కోర్టు జాబ్ నాకు ప్యాషన్ అనుకుంటే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి జిల్లా కోర్టుకి వెళ్ళేసి ఒకరోజు టైం స్పెండ్ చేసుకొని అక్కడ ఎవరైతే యంగ్స్టర్స్గా ఉంటారు కనిపిస్తారు మీకు, వాళ్ళపై అడగండి ఎప్పుడు మీరు సెలెక్ట్ అయినారు, ఏ విధంగా ఎగ్జామ్ పేపర్ ఉంది, ఏమైనా అవకతవకలు జరిగినాయా, ఇలాంటి మెరిట్లో మీరు వచ్చినారా అంటే వాళ్ళు ఖచ్చితంగా మీకు ఒక మంచి గైడెన్స్ అయితే మీకు ఇస్తారు. ఎప్పుడు ఉత్తమ్ సారు చెప్తా ఉంటాడు, కానీ మీరేమనుకుంటారు, మీకు ఎలా మీకు చెప్తా ఉంటారు అనుకుంటారు. కానీ నేను చెప్తున్నా మీకు, మీరే వెళ్ళండి, మీరే వెళ్ళండి చెప్తారని చెప్తాను నేను. సో సిలబస్ ఏమైతే ఇచ్చారో దాన్ని కంప్లీట్గా బాగా ఫోకస్ చేయండి. మరి లిమిటేషన్స్ ఆఫ్ the syllabus చూసుకోండి.
ఏదో కోర్స్ తక్కువగా వస్తుంది కదా అనేసి ఆ యూట్యూబ్ వాళ్ళు ఈ యూట్యూబ్ వాళ్ళు చెప్పిన ఆ యాప్లో ఈ యాప్లో ఉందని చదవద్దండి. Strictly based on high court examinations దృష్టిలో పెట్టుకొని, అంటే 2021లో ఎగ్జామ్ జరిగింది, 2020లో ఎగ్జామ్ జరిగింది, 2021లో దాదాపు మనకు 3 to 4 exam జరిగినాయి. 2020లో ఏకంగా మనకు దాదాపు 16 పేపర్లు ఉన్నాయి. అంటే మొత్తం మీద ఎత్తుకుంటే మనకు 20 పేపర్స్ ఉన్నాయి. ఏది ఓన్లీ AP High Court, AP జిల్లా కోర్టులు, అదేవిధంగా తెలంగాణ హైకోర్టులో ఎగ్జామ్స్, సుప్రీంకోర్టు ఎగ్జామ్స్ అన్నట్టు గుర్తొచ్చింది నాకు. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే, ఎవరికైతే ఇక స్టెనోగ్రఫీ ఉందో మీరందరూ కూడా సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో దాదాపుగా 120 ఖాళీలు వచ్చినాయి. మీరు అప్లై చేయండి. జాబ్ వస్తుందా లేదా వేరే విషయం, వస్తుందనేసి మీరు రాయండి, సీజ్ ప్రిపేర్ కండి. ఆ యొక్క ప్రిపరేషన్ ఖచ్చితంగా మనకి హైకోర్టు కానీ జిల్లా కోర్టులో కానీ మీ పనికొస్తుంది. మన దేశంలో ఏ హైకోర్టుకైనా సరే నోటిఫికేషన్ వచ్చిందంటే వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఒక ఇంగ్లీష్ అయితేనేమి లేకుంటే నేషనల్ న్యూస్ అయితేనేమి ఒకే లెవెల్లో ఫాలో అవుతున్నారు. నేను గమనించింది అదే. బీహార్ కోర్టులకైతేనేమి, తెలంగాణకైతేనేమి, తమిళనాడుకైతేనేమి, ఉత్తరప్రదేశ్ అయితేనేమి, నేను గమనించిన పేపర్స్ డౌన్లోడ్ చేసి గమనిస్తే ఆల్మోస్ట్ అందరూ ఒకే రేంజ్లో ఫాలో అవుతున్నారు. ఎక్కడ కూడా వేరియేషన్స్ లేదు. కాకపోతే కరెంట్ అఫైర్స్ పరంగా వచ్చినప్పుడు ఏపీ అనుకోండి, లాస్ట్ గతంలో మనకు 40 క్వశ్చన్స్ 20 క్వశ్చన్స్ ఏమి ఇచ్చారు మనకు. ఏపీ జాగ్రఫీ అంటే ఏపీ జిల్లాలు, ఏపీ పండుగలు, ఏపీ ఉత్సవాలు, వాటి మీదనే చేయడం జరిగింది. సో అదే రేంజ్లో పోతున్నారు తప్పితే ఆ రేంజ్ తప్ప మీకు వేరేది ఇంకా రాదనమాట. సో కాబట్టి don't lose your hopes. ఎప్పుడు వస్తుంది ఏమి అనేది మీరు పక్కన పెట్టేసేయండి, రావడం మీద పక్కా. మీరు ఎటువంటి ప్రలోభాలకు లొంగు కాకుండా ఇంకా రాదులే, వస్తాదిలే, కోర్టు జాబ్స్ అంటే డబ్బులు పోతాయిలే, అమ్ముడు పోతాయిలే, నీకు వాళ్ళు తెలిస్తే ఇల్లు తెలిస్తే ఏం తెలిసినా ఏం కాదు. మీ దగ్గర సత్తా ఉండి మీరు సిన్సియర్గా ఆస్పిరెంట్ అయి ఉంటే ఖచ్చితంగా జాబ్స్ మన సొంతమైతే మన లెవెల్ గట్టిగా కష్టపడదాం. ఆ తర్వాత లక్కు కొంత ఆడి కాల్సి ఉంటుంది, ఓకేనా? కాబట్టి మన పని ఏమి, సిన్సియర్గా చదవడమే. సిలబస్ ఏమి తెచ్చినారు, సిలబస్ పక్కన పెట్టుకోండి. మీకు సిలబస్ కావాలి వచ్చింటే మన Uttam's Academyలోనే నేను మీకు కొన్ని వీడియో చేయడం జరిగింది. సిలబస్ సబార్డినేట్లకు కొన్ని, డ్రైవర్కి ఏముంది, జిల్లా జూనియర్ అసిస్టెంట్కి ఏముంది, ఓకే, స్టెనోకి ఏముంది, ఇవన్నీ చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని మీరు సిలబస్ పక్కగా ప్రణాళిక సిద్ధం చేసుకోండి. ఎవరి మళ్ళీ నమ్మకాకండి, ఖచ్చితంగా మెరిట్ బేస్లోనే మనకు సెలక్షన్స్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, అయితే మీరు ఒక ప్యాషన్గా ఉండండి, నా ప్యాషన్కి మించింది లేదు. మేము చదివిస్తాము, మీరు భయపడకాకండి, మా దగ్గర జాయిన్ కండి, మీకు 100% జాబ్ తెప్పిస్తా. ఏ బుస్ అంత ఎవరి దగ్గర ఏం కాదు, ఎవరి దగ్గర ఏం చేయలేడు. అంటిల్ అన్లెస్ మీరు ప్యాషన్గా ఉంటే, నాకు ఖచ్చితంగా జాబ్ కావాలి అని ఉంటేనే, నేను లేకపోతే ఎన్ని రోజులు అవుతా మిమ్మల్ని, ఎన్ని రోజులు మిమ్మల్ని హడావిడి చేపిస్తా, చదువు చదువు నీ పక్కన ఉండే చదివించలేను కదా, అది హైలీ ఇంపాసిబుల్ అది. సో మీకు మీరే ఒక ప్యాషన్, ఒక వెర్రి, ఒక పిచ్చి, బర్నింగ్ డిజైర్ కావాలి, బర్నింగ్ డిజైర్ కావాలి. డిజైర్ నీకుంటుంది, నాకు ఉంటుంది జాబ్ కొట్టని. సో డిజైర్తో జాబ్స్ రా మిత్రం, బర్నింగ్ డిజైర్ ఉంటే జాబ్ వస్తుంది. అనుక్షణం ఆ యొక్క డిజైర్ మీకు మండుతూ ఉండాలి, నాకు జాబ్ జాబ్ జాబ్, ఆ యొక్క ప్యాషన్ ఉంటేనే ఈ ఫీల్డ్లో నిలబడతాం, ఇలాంటి నిలబడలేము. అది గమనించండి మీరు. ఓకే, సో 100% జాబ్ అంటే మీరు నమ్మకాకండి, ఎవరు జాబ్ ఇప్పించలేడు. మీరు ఎంత డబ్బులు ఇచ్చినా, మీరు ఏ కోర్సు కొన్నా ఎవరు జాబ్ ఇప్పించలేడు, until unless you are the passion of that job, అంతవరకే. ఓకే, సో కాబట్టి ఇవన్నీ మాటలన్నీ మీరు నమ్మకాకండి, ఎవరి మాటలు నమ్మకాకండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఈవెన్ మీరు నన్ను కూడా నమ్మకాకండి please. So believe even in yourself. మేము జస్ట్ మీకు మోటివేట్ చేసే వాళ్ళమే, వస్తున్నాయి జాగ్రత్తగా ఉండండి చెప్పేవాళ్ళని తప్పితే నేనేం మాట చెప్పిన మీరు నమ్మకాకండి. సో మీకు తెలుసు, ఎందుకంటే మీరు చాలా ఎక్స్పీరియన్స్డ్, గుడ్ ఫ్యామిలీ నుంచి మీరు వచ్చారు, మీకు అంత మంచి తెలివితేటలు మీకు ఉన్నాయి, మీరు కూడా ఎడ్యుకేటెడే, మీకు మాకన్నా ఇంకా బాగా తెలుసు. కాబట్టి మీరు ఒకసారి what is the overall picture of this society, వాళ్ళ big picture of this competitive examination అని మీరు మాకన్నా మీకు బాగా తెలుసు. కాబట్టి సో మేము మిమ్మల్ని జస్ట్ మిమ్మల్ని ఏం చేస్తామంటే అటు ముందుకు వచ్చేసి మిమ్మల్ని కొంచెం మోటివేట్ చేస్తూ ఉంటాం, అంతవరకే మా పని. ఓకే, కాబట్టి మనకు ఉండే రెండు రెండు సిలబస్ మిత్రమా, ఇంగ్లీష్ అండ్ జీకే. సో ఏం సిలబస్ దీంట్లో ముఖ్యంగా ఇంగ్లీష్ చాలామంది మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు నాకు ఇంగ్లీష్ రాదు, నాకు ఇంగ్లీష్ రాదు అంటూ ఉంటారు. కానీ దాంట్లో మనకు 40 మార్కులు మీకు ఇంగ్లీష్ వస్తుంది, 40 మార్కులకు. సో డిసైడింగ్ ఫ్యాక్టర్ ఇదే. సో గ్రామర్ పార్ట్ తక్కువ, వొకాబులరీ పార్ట్ ఎక్కువ. కానీ మనం ఏం చేస్తున్నాం, వొకాబులరీ పార్ట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడంలే, తక్కువ అయినటువంటి గ్రామర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. అది వద్దు. మీరు ఎక్కువగా synonyms, antonyms, one word substitutions, it is phrases, spelling check, reading skills అంటే ఇక్కడ కాంప్రహెన్షన్, క్లోజ్ టెస్ట్, ఇవి బాగా నేర్చుకోండి. సో గ్రామర్ నథింగ్ చెప్పాలంటే, అది ఏం అవసరమో ఒక 100 రూల్స్ ఉన్నాయండి, ఒక 100 రూల్స్ బాగా నేర్చుకుంటే మీరు బాగా యూజ్ చేసుకోవచ్చు అవి. కానీ వొకాబులరీ బాగా బిల్డ్ చేసుకోండి. సో దీనికి సంబంధించి మనకి Uttam's Academy యాప్లో word power English vocabulary complete మొత్తం 47 సెషన్స్ సింపుల్ వేలో మీకు అర్థమయ్యే విధంగా ఇక వర్డ్ పవర్ మీకు అన్ని almost all synonyms, antonyms, one word substitutions cover అయ్యే విధంగా, స్పెల్లింగ్ చెక్ కవర్ అయ్యే విధంగా మీకు కంప్లీట్గా నేను చెప్పడం జరిగింది. మీకు కావాలంటే మరి Uttam's Academy యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకొని అక్కడ మీరు మన యొక్క వర్డ్ పవర్ మీరు ప్రివ్యూ కూడా చూడొచ్చు మీరు. సో దాంతోపాటు మళ్ళీ మనం చాలా ఇస్తున్నాం, నేను చెప్తా తర్వాత ఫైనల్గా చెప్తాను. మరి జీకే పరంగా అయితే చాలా సార్ లూసెంట్ జీకే బాగుంటుంది అడుగుతుంటారు. ఎస్, ఏ బుక్ అయినా లూసెంట్ బుక్, ఇంకో బుక్, ఇంకో బుక్, ఏ బుక్ అయినా చదివితే యూజ్ఫుల్లే. సో దీనికోసమై మనకి హైకోర్టులో జాగ్రఫీ ఉంది, పాలిటీ ఉంది, హిస్టరీ ఉంది అని పెద్ద పెద్ద బుక్స్ చదివినాం అనుకోండి, బొక్క బోర్లా పడతాం. మనకు అంత అవసరమే లేదు మిత్రమా. అన్నీ కూడా లేఅవుట్సే, అన్నీ కూడా పై పైనే ఉంటాయి, డెప్త్ అవసరం లేదు. మరి దానికి సంబంధించిన బుక్ అనేది మన Uttam's Academy PDF మీకు అందిస్తాం, త్వరలో మీకు అందించబోతున్నాం మన యాప్ నుంచి.
కాబట్టి అదే మాదిరిగా ఎస్ఎస్సి ప్రీవియస్ పేపర్స్ అంటే గత 5 ఏళ్ల పేపర్ ముందు పెట్టుకొని, అది ఎంటీఎస్ కావచ్చు, సిహెచ్ఎస్ఎల్ కావచ్చు, సిజిఎల్ కావచ్చు, సిపిఓ కావచ్చు, ఏదైనా కావచ్చు. So only GK and only English ఒకవేళ దొరికితే వీలైతే మీరు పిన్నకిల్ బుక్ ఉంటుంది మిత్రమా. సో ఇక పిన్నకిల్ బుక్ కొనుక్కొని గత 5 ఏళ్ళ నుంచి ఏమైతే జరిగినాయో రిపీటెడ్ బిట్స్ ఉంటాయి బాగా మంచిగా, వాటిని బాగా చదవండి. వీలైతే మీరు ఇంగ్లీష్ పరంగా వర్డ్ పవర్ లూసెంట్ బుక్ లేదంటే బ్లాక్ బుక్ వొకాబులరీ పరంగా అది తీసుకుని మీకు బాగా యూస్ఫుల్ ఉంటుంది, ఫుల్ స్కోర్ చేసుకోవచ్చు. మీకు ఎక్స్ప్లెనేషన్ కావాలనుకున్నా దాన్ని ఇంపార్టెంట్ అని కావాలనుకుంటే మాత్రం మనకి Uttam's Academy యాప్లో అయితే మీకు అన్ని కూడా నేను అందిస్తున్నా, ప్రతిరోజు మీకు అప్లోడ్ చేస్తూ పోతున్నాను అనమాట అవి. తర్వాత మాక్ ఎగ్జామ్స్ బాగా రాయండి. మనకుండే పెద్ద బ్యాడ్ లక్ ఏమంటే ఎగ్జామ్స్ రాస్తే నాకు టైం వేస్ట్. ఎట్లా టైం వేస్ట్? ప్రతిరోజు చేస్తూనే ఉంటాం, నో డౌట్ అడదు. అయినా కూడా ఏమంటాం, ఎగ్జామ్ వస్తే టైం వేస్ట్, నేను చదువుకోవాలంటూ ఉంటాం. అది తప్పు. ఎన్ని వీలైతే మాక్ ఎగ్జామ్స్ రాయండి. మళ్ళీ మీకు డౌట్, సార్ మాక్ ఎగ్జామ్స్ రాస్తే వస్తాయా, కానీ చదివితే వస్తాయా, చెప్పలేం కదా. సో అది కాదు. సో మాక్ ఎగ్జామ్ రాయడం వల్ల ఒక బిట్టు వచ్చింది మర్చిపోకోకుండా అదే బిట్టు వస్తే ఖచ్చితంగా మనం అక్యురేట్స్గా పెట్టే అవకాశం ఉంటుంది. ప్లస్ మనకు ఈ యొక్క హైకోర్టు జాబులలో మనకు నెగిటివ్ మార్క్ కూడా లేదు కాబట్టి మనకు మంచిగా అది ఒక పెద్ద ప్లస్ పాయింట్. కాబట్టి మనకు Uttam's Academy యాప్లో జీకే పీడిఎఫ్ మీకు అందిస్తాను, ఖచ్చితంగా మీకు అందించడం జరుగుతుంది. అన్నీ కూడా లేటెస్ట్గా అన్నీ అప్డేట్ చేస్తూ పోతున్నాం అనమాట. అదే బిట్ బ్యాంక్ మనకాడ ఉంటుంది. అంటే గతంలో జరిగినటువంటి ఎస్ఎస్సి బిట్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ కావచ్చు, ఒక జీకే కావచ్చు, దాంతోపాటుగా ఏపీకి సంబంధించినటువంటి అన్ని జిల్లాల సమాచారం, ఏ జిల్లాలో ఏ ఏ టెంపుల్స్ ఉన్నాయి, ముఖ్యమైన ప్రదేశాలు ఏమున్నాయి, అవన్నీ కూడా మన దాంట్లో యాడ్ చేయడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఏపీ కరెంట్ అఫైర్స్, ముఖ్యంగా ఏపీ కరెంట్ అఫైర్స్ అంటే ఇంకా మన లాస్ట్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏం పనికిరా మనకి ఇప్పుడు, అన్నీ కూడా ఇప్పుడు కొత్త స్కీమ్స్. ఇంకా ఈ యొక్క కొత్త గవర్నమెంట్లో, ఇక ఎన్డీఏ గవర్నమెంట్లో ఏమైతే స్కీమ్స్ అయితే వస్తున్నాయో ఆ స్కీమ్స్ అన్నీ కూడా బాగా నేర్చుకోవాలి. ఏ ఏ ప్రశ్నలు వస్తున్నాయి, మరి విద్యా వ్యవస్థ ఎవరితో టైప్ అయింది, ఎన్ని కోట్ల ఇది, ఎంత బడ్జెట్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా మనం ఏపీ జాగ్రఫీ పరంగా నేర్చుకోవాల్సిన ఇవన్నీ కూడా మీకు మేము అందిస్తాం అనమాట. సో కాబట్టి మిత్రం ఇది. సో ఆన్లైన్ కోర్స్ కావాల్సి ఉంటే, కోర్ట్ జాబ్స్ పరంగా మీకు కావాల్సి ఉంటే మళ్ళీ మీరు అనుకోవచ్చండి, సార్ మీరు అన్ని చెప్పి చెప్పి మీరు మా యాప్ కొనిస్తున్నారు అనేసి. నేను ఒకటే చెప్తున్నా, మీకు నచ్చితేనే కొనుక్కోండి. నేనేమంటే ఖచ్చితంగా మీకు తర్వాత టైం ఉండదు కాబట్టి తర్వాత మీకు టైం ఎక్కువ ఇవ్వరు, మేబీ ఇస్తే ఒక 30 నుంచి 40 రోజులు టైం ఇస్తాను, అందుకని ఎక్కువ ఇవ్వరు. అందువల్ల ఇప్పటి నుంచి అలర్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా మీరు కొన్ని చెప్పను. సో మీకు ఒకవేళ జాబ్ కావాలనుకుంటే, లేదు మీకు ఏమైనా నాలెడ్జ్ పరంగా ఇంప్రూవ్ కావాలనుకుంటే మాత్రం మన దగ్గర మాత్రం చాలా యూస్ఫుల్ ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, Uttam's Academy మీకు లింక్ ఉంటుంది, మీరు కొనండి. దీంట్లో ఏముంటుందంటే word power book, black book పరంగా ఎస్ఎస్సి ప్రీవియస్ బిట్స్ జీకే అయితేనేమి, ఇంగ్లీష్ అయితేనేమి, మరి English language, general knowledge, reasoning ability, 100+ mark examinations, ఏది రెండు కూడా ఏది డ్రైవర్స్కు, సబార్డినేట్కు, ప్రాసెసర్కు ఒక కోర్సు ఉంది, మిగతా వాడికి ఒక కోర్సు ఉంది. సో బిట్ బ్యాంక్ దాదాపు 10,000 పై బిట్లు, ఏపీ స్పెషల్ బిట్స్, ఇవన్నీ కూడా మీకు వీడియోస్ రూపంలోను పీడిఎఫ్ రూపంలోను కూడా మీకు అందిస్తున్నాం. సో దీనికి ఆఫర్, ఎందుకంటే నోటిఫికేషన్ లేదు కాబట్టి దీని యొక్క కాస్ట్ 1999 రూపీస్ ఉండేది. మీకు ఏం చేస్తున్నామంటే అప్ టు నోటిఫికేషన్ వరకు 999 రూపీస్ మీకు ఇవ్వడం జరుగుతుంది. అప్ టు నోటిఫికేషన్ లేకుంటే 12 మంత్స్ వ్యాలిడిటీతో చూడండి, కేవలం 1000 రూపాయలతోనే మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్, తర్వాత జీకే, పీడిఎఫ్లు, 100 plus mock examinations, explanations, Andhra current affairs, Andhra geography, ఇవన్నీ కూడా మీకు ఈ రూపీస్ మీకు అందిస్తున్నాను. కాబట్టి మీకు నచ్చితే మన యొక్క డౌన్లోడ్ చేసుకునే యాప్ను చూడండి మీరు. సో మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే మన 8688080802కి మీరు డైరెక్ట్గా మీరు కాల్ చేసి మీకు డౌట్స్ ఏమైనా ఉంటే మీరు చూసుకోవచ్చు. ఇది మిత్రమా. సో మొత్తానికి అయితే మాత్రం ఫైనల్గా సార్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తూ ఉంది అని అంటే మాత్రం డిసెంబర్ వస్తుందా అంటే మరి వీళ్ళు చెప్పిన సమాచారం ప్రకారం అయితే ఇంకొక 2 వీక్స్ వరకు ఈ యొక్క ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. అంటే మేబీ 2020 కల్లా అయిపోవచ్చు. మరి ఆ యొక్క 10 డేస్లో ఏమన్నా అంటే డిసెంబర్ ఎండింగ్లో అయితే మేబీ ఏమన్నా రావచ్చా అంటే మేబీ ఛాన్స్ అయితే ఉంది. ఇన్ కేస్ రాకపోయినా జనవరి పండగ అయితే మాత్రం ఒకవేళ గవర్నమెంట్ కోర్టులు అనుకుంటే జనవరిలో సార్ మనకు నోటిఫికేషన్ రావడం పక్క. కానీ గుర్తుపెట్టుకోండి, వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామినేషన్కు టైం అడగలేము కూడా. ఏపీపీఎస్సీ లాగా పోయి నా టైం కావాలా ఒక 2 మంత్స్ అంటే వాళ్ళు ఇచ్చేస్తారు. కానీ కోర్టు జాబ్స్కి మాత్రం ఎవరి మాట వాళ్ళు వినరు, వాళ్ళు అనుకుంది చేస్తారు అంతవరకే. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి మిత్రమా. సో ఇది మనకి ఇప్పుడున్న ఏమైనా అప్డేట్స్. మీకు మరిన్ని అప్డేట్స్ కొరకు ఏమైనా వచ్చిన అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా Uttam's Academy ద్వారా మీకు అందిస్తాను. మరియు మీరు ఇంకా ఇటువంటి అప్డేట్స్ కావాల్సి ఉంటే మాత్రం ఖచ్చితంగా మనకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క యూట్యూబ్ ఛానల్తో పాటుగా వాట్సాప్ గ్రూప్ ఉంది మిత్రం. ఇక వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ కావాలనుకుంటే ఈ నెంబర్కు 8688080802కి మీరు సింపుల్గా యాడ్ మీ అని నాకు మెసేజ్ పెడితే మేము గ్రూప్లో యాడ్ చేసి ఇక్కడి నుంచి కూడా మీకు మేము అలర్ట్ చేస్తూ ఉంటాం. సో ఇది ప్రస్తుతం అప్డేట్స్ మిత్రమా. So thank you for watching.